ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో క్యారెట్, బీట్రూట్ ఎటువంటి జ్యూస్ అయినా, అంటే మీకు ఎటువంటి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వేసి ఆ జ్యూస్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఒక కిలో క్యారెట్లో మీకు హాఫ్ లీటర్ జ్యూస్ వస్తాయి, ఒక కిలో బీట్రూట్లో మీకు హాఫ్ లీటర్ జ్యూస్ వస్తాయి. ఇది ఎంత profitable business అంటే, ఇప్పుడు మీరు అదే మీరు ఆరెంజ్ వేయాలనుకోండి, ఒక కిలో ఏడు వందల యాభై గ్రాముల ఆరెంజ్ నుంచి ఒక కిలో జ్యూస్ అంటే వన్ లీటర్ జ్యూస్ వస్తాయి మీకు ఆరెంజ్ జ్యూస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఈ వీడియో చేసే టయానికి ఆరెంజ్ మూడు రూపాయలకు దొరుకుతుంది. ఇది సీజన్ కనుక సీజన్లో తక్కువ రేటుకే దొరుకుతాయి. సో మిగతాది అంటే తర్వాత మొజాంబీ ఇలా రకరకాల సీజన్ వస్తాయి. ఆరెంజ్ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు, సిట్రస్ ఫ్రూట్ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్లో ఉన్నాయి. ఆరెంజ్ మూడు రూపాయలకు దొరుకుతుంది. ఇప్పుడు నేను రిటైల్లో నేను తెచ్చాను, ఇంట్లో ఉంది, ఓకేనా. అలా మీకు ఒక కిలో ఏడు వందల యాభై గ్రాముల ఆరెంజ్ అంటే ఒక పదకొండు ఆరెంజ్లు పట్టుద్ది అనుకుందాం, ఓకేనా. పదకొండు ఆరెంజ్లు అంటే ముప్పై మూడు రూపాయలు. ఆ ముప్పై మూడు రూపాయల ఆరెంజ్ దీంట్లో వేసారంటే మీకు ఒక లీటర్ జ్యూస్ వస్తాయి. ఒక లీటర్ జ్యూస్ అంటే బయట టూ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ ఇరవై ఐదు రూపాయల వరకు అమ్ముతున్నారు. కొన్ని చోట్ల ముప్పై ఉంది, కొన్ని చోట్ల ఇరవై రూపాయలకే ఇస్తున్నారు. కాకపోతే ఆ గ్లాస్లో తేడా వస్తుంది, అది వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ ఆ ఎంఎల్ వస్తుంది. మనం పెద్దగా ఎవరు గుర్తించలేరు. ఆ గ్లాస్ని కూడా తిప్పి చూడండి, గ్లాస్ కరెక్ట్గా ఫ్లాట్గా ఉండకుండా ఆ పేపర్ కప్స్ అనేవి లోపలికి ఉన్నట్టు ఉంటుంది, మీరు చూస్తే అర్థమవుతుంది. సో ఇరవై ఐదు రూపాయలు వేసుకుందాం. ఒక లీటర్ జ్యూస్ అంటే మీకు ఐదు గ్లాసులు వస్తాయి, ఓకేనా. ఐదు గ్లాసులు ఎంత? ఐదు ఇరవై ఐదులు నూట ఇరవై ఐదు రూపాయలు. ఆ ఐదు గ్లాస్ అంటే ఆ పేపర్ కప్స్కి కూడా ఒక కప్పు ఒక రూపాయి చొప్పున ఐదు కప్పులకి ఐదు రూపాయలు తీసేయండి, అంటే నూట ఇరవై రూపాయలు. మీకు ఆరెంజ్ ఎంత పడింది? ముప్పై మూడు రూపాయలు పడింది. ఆ కప్స్ ఎంత పడింది? ఐదు రూపాయలు పడింది, ముప్పై ఎనిమిది రూపాయలు. షుగర్కి ఒక పన్నెండు రూపాయలు తీసేయండి, అంతే. కరెంటుతో కరెంటు మిషన్ ఇది కనుక పెద్దగా కరెంటు లాగదు, అంటే ఒక యాభై రూపాయలు మీ పెట్టుబడి, అంటే నూట ఇరవై రూపాయలు, సెవెంటీ రూపీస్ ప్రాఫిట్. ఐదుగురు కేవలం ఐదుగురు ఆరెంజ్ జ్యూస్ తాగితే డెబ్బై రూపాయలు మిగిలిపోతుంది. ఇలా ఆరెంజ్ జ్యూస్తో పాటు క్యారెట్ జ్యూస్ తాగే వాళ్ళు ఉన్నారు, బ్లడ్ పట్టడానికి బీట్రూట్ జ్యూస్ తాగే వాళ్ళు ఉన్నారు. ఈ ఫలితాలు మొత్తం ఒక బ్యానర్లో రాసి పక్కన పెట్టాలి. Daily beetroot juice, carrot juice ఎంత హెల్త్కి మంచిది అని. అది తక్కువ మంది తాగుతారు కనుక అది కూడా అవేర్నెస్ అనేది మనం పెంచాలి. ఆరెంజ్ జ్యూస్ హెల్త్కి ఎలా, విటమిన్ సి అనేది ఒక బ్యానర్ పెట్టేశారంటే రోజుకి రెండు వందల మంది తాగారనుకోండి, ఆరెంజ్ జ్యూసే తాగారనుకుందాం, డెబ్బై రూపాయలు, ఐదుగురు తాగితే డెబ్బై రూపాయలు అంటే నలభై ఐదులు, ఓకేనా, రెండు వందలు కనుక నలభై ఇంటూ డెబ్బై వేసుకోండి, రెండు వేల ఎనిమిది రూపాయ రెండు వేల ఎనిమిది వందలు అంతే కదా. నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, రెండు వేల ఎనిమిది వందలు పెట్టుబడి మొత్తం పోను. నేను చెప్తున్నా, ఒక రోజుకి రెండు వేల ఎనిమిది ఎనిమిది వందలు మిగిలితే నెలకి ఎంత మిగులుతుంది మీకు? ఒకసారి లెక్కేసుకోండి. రెండు వేల ఐదు వందలు వేసుకున్నా డెబ్బై ఐదు వేల రూపాయలు మిగిలిపోతుంది. దానిపైన వచ్చే మిగిలి కరెంటు బిల్లుకి తీసేయండి. మీరు అందరూ కరెంటు బిల్లు అంటారు, కరెంటు బిల్లు ఎంత? మూడు వేలు వస్తుందా? తీసేయండి, మూడు వేలు రాదు దీనికి. యాక్చువల్లీ వెయ్యి పదిహేను వందలు వస్తాయి అనుకుందాం కమర్షియల్ ఏరియాలో అయితే. అదే మీరు కాస్త అర్బన్ ప్రాంతాలు కాకుండా సబర్బన్ ఏరియాలు అంటే అక్కడ వేరేలా ఉంటాయి, విలేజ్ అంటే అక్కడ వేరేలా ఉంటాయి. కనుక ఇటువంటిది సిటీలో పెట్టుకోండి. కేవలం రెండు వందల మంది తాగితే ఇంత ప్రాఫిట్ వస్తుంది. జ్యూస్ స్టాల్ పెట్టుకొని లాస్ అయిన వాళ్ళు చరిత్రలో లేదు. జ్యూస్ స్టాల్ కాకపోతే మంచి ఏరియాలో పెట్టుకోవాలి. ఎక్కడో విలేజ్లో ఒక చిన్న మూలలో పెట్టుకుంటే నడవదనమాట. అర్బన్ ఏరియాలు, టౌన్లు ఇటువంటిది పెట్టుకోండి. ఈ మిషన్ ఎక్కడ దొరుకుతుంది? అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. చాలామంది కమెంట్ సెక్షన్లో అడుగుతారు. ఐదు నిమిషాలు ఆలోచిస్తే ఆటోమేటిక్గా నంబర్ ఆఫ్ మిషన్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి. తక్కువ ఇన్వెస్ట్మెంట్. సో ఇంత ప్రాఫిట్ ఒక ఇరవై వేలలో ఇటువంటి స్టాల్ సెట్ చేసేయచ్చు. మీ సిటీలో ఇరవై వేలు ఉంటే సరిపోతుంది. చక్కగా చిన్న స్టాల్ ఉంటే చాలు, పెద్ద షాప్ తీసుకోవద్దు. దానికి అడ్వాన్సులు ఎక్కువ ఉంటాయి, రెంట్లు ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ చిన్న షాప్తో మొదలు పెట్టండి. తక్కువ మెల్లగా పబ్లిసిటీ వచ్చే కొద్దీ సక్సెస్ అయిపోద్ది. వచ్చేది ఇంకా ఎండాకాలం, ఎండాకాలం విపరీతంగా ఉంటుంది బిజినెస్. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్ కొట్టుకోండి ఫ్రెండ్స్. Thank you.